Praise the lord అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. ఈరోజైతే మనం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయాన్ని పరిశీలిద్దాం. ఇస్సాకు రిబ్కా యొక్క పెండ్లి కథ. దేవుడు ఎలా ఒక వధువుని ఎంచుకున్నాడు, ఎలా తన దాసుని నడిపించాడో ఈరోజు మనం తెలుసుకుందాము. అబ్రహాము ముసలివాడై వృద్ధుడాయెను. యెహోవా అబ్రహామును యావత్తులోనూ ఆశీర్వదించెను, సంపదలోను, ఖ్యాతిలోను, ముఖ్యంగా విశ్వాసంలోను. అతనికి వాగ్దానమైన కుమారుడు ఇస్సాకు కలిగాడు. ఇప్పుడు అతను ఒకే ఒక ఆందోళనతో ఉన్నాడు. అదేంటంటే తన కుమారుడు ఇస్సాకు పెండ్లి గురించి. మరి దేవుడైన యెహోవా ఇస్సాకుకు భార్యను ఎలా ఏర్పాటు చేశాడో తెలుసుకుందాం. ఒకరోజు అబ్రహాం తన పనివారిలో పెద్దవాడిని పిలిచి, నీవు ఇస్సాకుకు భార్యను వెతికి తీసుకుని రావాలి, ఇది నా కోరిక అన్నాడు. భూమి ఆకాశాలకు దేవుడైన ప్రభువు పేరున నాకు మాట ఇవ్వాలి. నా కుమారునికి ఈ కనాను దేశపు ఏ అమ్మాయిని పెళ్లి కుమార్తెగా ఎంపిక చేయవద్దు. నా స్వదేశానికి వెళ్ళి అక్కడ నా సొంత వారిలోనే నా కుమారునికి భార్యను తీసుకుని రావాలి అని అబ్రహాము అన్నాడు. అందుకు ఆ సేవకుడు, ఒకవేళ ఆమె నాతో రాకపోతే ఏం చేయాలి? ఇస్సాకును తిరిగి నీ స్వదేశానికి పంపవచ్చునా అని అడిగాడు. అప్పుడు అబ్రహాం, నా కుమారుణ్ణి అక్కడికి మాత్రం వెళ్లకుండా చూడు. ప్రభువు నన్ను నా ఇంటి నుంచి, నా వారి దగ్గర నుంచి ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఈ దేశాన్ని నా పిల్లలకు, నా పిల్లల పిల్లలకు ఇస్తానని ప్రభువు నాకు వాగ్దానం చేశాడు. నీవు నా కుమారునికి భార్యను తీసుకుని రావటానికి దేవుడు తన దూతను నీకు సహాయంగా పంపుతాడు. ఇక్కడికి రావటానికి ఆమె ఇష్టపడకపోతే ఈ ప్రమాణం నుంచి నీవు విడుదల పొందుతావు. అంతేకాని నీవు మాత్రం నా కుమారుణ్ణి అక్కడికి పంపటానికి ఒప్పుకోకూడదు అని చెప్పాడు. అబ్రహాం కోరినట్లే ఆ సేవకుడు చేస్తానని ప్రమాణం చేశాడు. తర్వాత ఆ సేవకుడు తన యజమానివి పది ఒంటెలు తీసుకొని అబ్రహాం స్వదేశానికి బయలుదేరాడు. ఆ సేవకుడు ఆ దేశాన్ని చేరేసరికి మధ్యాహ్నం దాటింది. కొంతమంది స్త్రీలు పట్టణం వెలుపల ఉన్న బావి నీళ్ల కోసం వస్తున్నారు.
ఆ సేవకుడు తన ఒంటెల్ని అక్కడ ఆపి వాటిని విశ్రాంతి తీసుకొనిచ్చాడు. అతను దేవునితో, ప్రభువా, నా యజమాని అబ్రహాము దేవా, ఈరోజు నాకు సహాయం చేసి నా యజమానికి నీవిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టు. నేను ఈ బావి దగ్గర ఉన్నాను. ఈ ఊరు పడుచు పిల్లలు నీళ్ళ కోసం ఈ బావికే వస్తున్నారు. వారిలో ఒక ఆమెతో దయచేసి తాగడానికి నీళ్లు కొద్దిగా ఇమ్మని అడుగుతాను. ఆమె నీవు తాగు, నీ ఒంటెలకు కూడా తాగడానికి నీళ్లు ఇస్తాను అని అంటే ఆమె నీ సేవకుడైన ఇస్సాకుకు నీవు ఏర్పాటు చేసిన స్త్రీ అని నేను తెలుసుకుంటాను. ఇది జరిగితే నీవు నా యజమానునికి చేసిన వాగ్దానం నెరవేరినట్లేనని నాకు తెలుస్తుంది అని ప్రార్థన చేశాడు. అతను అలా ప్రార్థన చేసి ముగించకముందే రిబ్కా అక్కడకు కడవ భుజం మీద పెట్టుకుని వచ్చింది. ఆమె సారా అన్నయ్య అయిన బెతూయేలు కూతురు. రిబ్కా చాలా చక్కనిది. ఆమె బావిలో దిగి కడవ నిండా నీళ్లు తీసుకుని పైకి వచ్చింది. ఆ దాసుడు ఆమె దగ్గరికి వెళ్ళి, దయచేసి నాకు తాగడానికి నీళ్ళివ్వండి అని అడిగాడు. అప్పుడు రిబ్కా, అయ్యా తాగండి అంటూ నీళ్లు పోసింది. ఆయన నీళ్లు తాగిన తర్వాత ఆమె, నీ ఒంటెలకు కూడా నీళ్లు తీసుకుని వస్తాను అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఒంటెలన్నీ తాగడానికి నీళ్లు తీసుకుని వచ్చి పోసింది. ప్రభువు ఇస్సాకుకు తగిన అమ్మాయినే భార్యగా చూపించాడన్న విషయాన్ని రుజువు చేసుకోవటానికి ఆమెను శాంతంగా పరిశీలించాడు. రిబ్కా నీళ్లు పోయటం ముగించిన తర్వాత ఆయన విలువైన ఒక బంగారపు ముక్కుపుడక, రెండు బంగారు గాజులు ఆమెకు ఇచ్చి, నీవు ఎవరి కుమార్తెవి? నేను నాతో ఉన్న ఈ మనుషులు ఈ రాత్రి విశ్రాంతి తీసుకోవటానికి మీ ఇంట్లో స్థలముందా అని అడిగాడు. అందుకు రిబ్కా, నేను బెతూయేలు కూతుర్ని. మీ ఒంటెలకు సమృద్ధిగా గడ్డి ఉంది. మీరంతా విశ్రాంతి తీసుకోవటానికి కూడా మా ఇంట్లో కావలసినంత స్థలం ఉంది అని అంది. అప్పుడు అబ్రహాము సేవకుడు మోకరించి ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పాడు. ప్రభువుకు స్తోత్రం, ఆయన తన వాగ్దానం నెరవేర్చాడు. ప్రభువు నన్ను నా యజమాని ప్రజల దగ్గరికే తిన్నగా నడిపించాడు అని అన్నాడు. రిబ్కా ఇంటికి పరిగెత్తుకుని పోయి జరిగిన కథంతా తన వారికి చెప్పింది.
అబ్రహాం సేవకునికి అక్కడ మంచి స్వాగతం లభించింది. అతను రిబ్కా కుటుంబానికి అబ్రహాం ఇస్సాకుల గురించి చెప్పాడు. అంతేకాక తాను వచ్చిన పని, తన ప్రార్థన గురించి వారికి తెలియజేశాడు. ఇది నిజంగా దేవుని ఏర్పాటేనని, దేవుడే రిబ్కాను ఇస్సాకుకు భార్యగా చూపించాడని వారంతా గ్రహించారు. వారు రిబ్కాను ఇస్సాకుకి ఇచ్చి పెళ్లి చేయటానికి ఆ సేవకునితో వెళ్ళనిచ్చారు. చివరిగా ఈ అధ్యాయం నుంచి మనం ఏం నేర్చుకున్నామో తెలుసుకుందాం. అబ్రహాముని విశ్వాసం ఏమిటంటే అతను భౌతిక అందం, సంపద, సామాజిక స్థాయి చూడలేదు. దేవుని చిత్త ప్రకారం తన కుమారుడికి సరైన వధువు కావాలని కోరుకున్నాడు. ఏ నిర్ణయాలైనా తీసుకునే ముందు ప్రార్థన చేయాలి. దేవుని చిత్తం స్పష్టంగా తెలిసేలా సంకేతం కోసం అడగాలి. దేవుని నడిపింపునకు తమను తాము సిద్ధం చేసుకోవాలి. దేవుణ్ణి వినమ్రంగా అడిగిన ప్రార్థనకు తక్షణ సమాధానమిస్తాడు. అలానే దేవుని వాగ్దానాన్ని కాపాడటం కూడా మన బాధ్యత. దేవునిపై పూర్తి విశ్వాసం ఉంచినప్పుడు ఆయన దూత మనకు ముందుగా నడిపిస్తాడు. మార్గం కష్టమైనా దేవుడు చూపించిన దిశలోనే ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్, అబ్రహాము ఇస్సాకు పెండ్లి విషయంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. మీకు నచ్చినట్లయితే మీరిచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక కొత్త టాపిక్లో కలుసుకుందాము.